ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు మీకందరికీ శుభం. మన పాఠం ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం. సావధానంగా వినండి. ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఆరో వచనం వరకు సూర్యుని కింద జరిగే వివిధమైన అన్యాయక్రియలను గురించి నేను యోచించాను. బాధించబడేవారు ఆదరించే దిక్కులేక కన్నీళ్లు విడుస్తారు. వారిని బాధపెట్టేవారు బలవంతులు గనుక ఆదరించేవాడెవ్వడూ లేడు. కాబట్టి ఇంకా బతుకుతున్న వారికంటే ఇంతకు ముందు కాలము చేసిన వారే ధన్యులు అనుకున్నాను. ఇంకా పుట్టని వారు సూర్యుని కింద జరిగే అన్యాయపు పనులు చూచి ఉండని హేతువు చేత ఈ ఉభయుల కంటే వారే ధన్యులు అనుకున్నాను. కష్టమంతా నేర్పుతో కూడిన పనులన్నీ నరులకు రోషకారణములు అని నాకు కనపడింది. ఇది వ్యర్థముగా ఒకడు గాలిని పట్టుకోవడానికి చేసే ప్రయత్నములాగే ఉంది. బుద్ధిహీనుడు చేతులు ముడుచుకొని తన మాంసము భక్షిస్తాడు. శ్రమ, గాలికైన యత్నములు రెండు చేతుల నిండా ఉండడము కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండడము మేలు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ప్రసంగి ఏమంటున్నాడు? సూర్యమండలం కింద అనేక రకాల దౌర్జన్య క్రియలు జరుగుతున్నాయి. వీటిని గురించి నేను తలపోశాను. దౌర్జన్యానికి గురి అయిన బాధితులు కన్నీరు కారుస్తున్నారు. వారిని ఆదరించే వారెవరూ లేరు. వారిపై దౌర్జన్యం చేసేవారు బలవంతులు, బాధితులను ఆదరించేవారెవరూ లేరు. ఇప్పుడు బతికి ఉన్న వారికంటే ముందు చనిపోయిన వారే ధన్యులని భావించాను. వీరందరికంటే ఇంకా పుట్టని వారే ధన్యులు. సూర్యమండలం కింద జరిగే చెడుగును చూడని వారే ధన్యులు. ఈ ప్రయాసమంతా, సఫలమైన ఈ పనులన్నీ మనుషుల మధ్య ఉన్న అసూయ ఫలితమే అని గ్రహించాను. ఇది కూడా వ్యర్థమే. గాలి కోసం శ్రమించినట్లే ఉంది. మూర్ఖులు చేతులు ముడుచుకొని కూర్చొని స్వమాంస భక్షకులవుతున్నారు. రెండు చేతుల నిండా కష్టం, గాలి కోసం శ్రమించటం కంటే ఒక చేతి నిండా శాంతి ఉంటే అది ఎంతో మేలుగదా. వింటున్నారా? ఇదంతా సొలొమోను పరిశోధన. తృప్తి కోసం అనేక చోట్ల వెతుకుతున్నాడు. సొంత లాభం, సొంత సుఖం, సొంత కృషి, వీటన్నిటినీ సొలొమోను తరచి తరచి చూచాడు. అంతా నిష్ఫలం, వ్యర్థమని తెలుసుకున్నాడు. సమాజంలో దురన్యాయాన్ని అరికట్టేవారెవరూ లేరు. బలవంతులు బలహీనులను అణగదొక్కుతూనే ఉన్నారు. నాటి నుండి నేటి వరకు పెద్ద చేప చిన్న చేపను మింగేయడం జరుగుతూనే ఉంది. ఏ ప్రభుత్వమైనా ఎవరు పరిపాలించినా బీదలకు న్యాయం పూర్తిగా జరగదు. బీదలను పరిపాలించేవారు ఐశ్వర్యవంతులవుతున్నారు.
బీదలేమో సంఖ్యలో ఎక్కువవుతున్నారు, వారు మరీ అణగారిపోతున్నారు అంటూ ప్రసంగి తన సాంఘిక శాస్త్ర పరిజ్ఞానాన్ని మనతో పంచుకుంటున్నాడు. మనకంటే ముందు చనిపోయిన వారే ధన్యులనిపిస్తోంది. కొందరు తమ జీవితాలతో విసిగిపోయి నేడే చస్తే బాగుండు అనుకుంటారు. కొందరైతే తిరుగుబాటు చేసి పితూరీదారులుగా తయారవుతారు. ఇది ఈ లోకం తంతు. రాబోయే తరం ఈ తరం కంటే తీసికట్టే. ఈ తరంలో అంతా అంతమైపోతే చిక్కొదిలిపోతుంది అనే వేదాంతం ప్రసంగి బుర్రకెక్కింది. నేనసలు పుట్టకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. యోబు అంతటి భక్తుడే జన్మదినము కంటే నా మరణదినమే శ్రేష్టం అనే నిరాశావాదాన్ని వెలిబుచ్చాడు. ఒకడు కష్టపడి పనిచేసి పైకి వస్తే మరొకడు అది చూచి అసూయతో నిలువెల్లా నిండిపోతాడు. బాధితులకు ఏదైనా సహాయం చేయాలని, దారిద్ర్యాన్ని నిర్మూలం చేస్తామని ఒకడు బయలుదేరతాడు. అతనికి ఆశాభంగమే ఎదురవుతుంది. ఇస్కరియోతు యూదా బీదలకు సేవ చేస్తానంటున్నాడు. క్రీస్తుతో నిమిత్తం లేకుండా ఈ బీదల సేవకు అంకితమైపోతాను అంటున్నాడు ఇస్కరియోతు యూదా. దానికి ప్రభువు ఏమన్నాడు? బీదవారు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, నేనుండను. అప్పుడు నీ బీదల సేవ వృధా, వ్యర్థం. మూర్ఖుడు చేతులు ముడుచుకొని తనను తానే తినేసుకున్నంత వరకు వస్తాడు. తన కోసమే తాను పనిచేయనివాడు ఇతరుల కోసం ఏమి చేస్తాడు? ఏమి చేయగలడు? పనిచేయకుండా ప్రతి ఒక్కడూ తనకు ఊరికే రావాలి అనేది స్వవినాశన వేదాంతం. మరొకడు బయలుదేరాడు. వాడంటాడు, నా సొంత పని నేను చేసుకుంటాను. నెమ్మది శాంతి లేకుండా రెండు చేతులతో పనిచేసే కంటే ఒక చేతి నిండా మంచి పని చేయడం మేలుగదా. ప్రసంగి నాలుగో అధ్యాయం ఏడు నుండి పన్నెండో వచనం వరకు ప్రసంగి అంటున్నాడు, నేను ఆలోచించగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద నాకు కనపడింది. ఒంటరిగా ఉన్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినా అతడు ఎడతెగక కష్టపడతాడు. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి నొందదు. సుఖమనేది నేనెరుగక ఎవరి నిమిత్తము కష్టపడుతున్నాను అనుకొనడు. ఇది వ్యర్థమైనదై బహుచింత కలిగిస్తుంది. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగుతుంది గనుక ఒంటిగాడై ఉండడం కంటే ఇద్దరూ కూడి ఉండడం మేలు. వారు పడిపోయినా ఒకడు తన తోటివాణ్ణి లేవనెత్తుతాడు. అయితే ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికి ఆశాభంగమే కలుగుతుంది. వాణ్ణి లేవనెత్తేవాడెవడూ ఉండడు. ఇద్దరు కలిసి పండుకొన్న ఎడల వారికి వెట్ట కలుగుతుంది. ఒంటరిగానికి వెట్ట ఏలాగు కలుగుతుంది?
ఒంటరి అయిన ఒకని మీద మరొకడు పడిన ఎడల ఇద్దరూ కూడి వానిని ఎదిరించగలరు. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదుగదా. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? సొలొమోను ఆలోచనలు పలు విధాలుగా పరిగెత్తుతున్నాయి. సూర్యమండలం కింద మరో వ్యర్థమైన విషయం అతనికి గోచరించింది. అతడు ఒంటరిగాడు, ఏకాకి. అతనికి ఎవ్వరూ జతగాడు లేడు, కొడుకు లేడు, సహోదరుడు లేడు. ఎడతెరిపి లేకుండా నిర్విరామంగా పనిచేస్తాడు. తన ధనాన్ని కంటితో చూచి అతడు తృప్తి చెందడు. సుఖమెరుగక ఎవరికోసం ఇంత కష్టపడుతున్నాను అనుకోడు. ఇదంతా వ్యర్థం, దుఃఖకరం. ఇద్దరిద్దరుగా మనుషులు ఎక్కువ పని చేయగలరు. ఒంటరిగా కాకుండా జంటలుగా, జతగా పనిచేయాలి. ఇద్దరు ఒకరికొకరు సహాయపడతారు. ఒంటరిగా ఉన్నవాడు పడితే లేవనెత్తడానికి ఎవరూ ఉండరు. ఒంటరిగా ఉన్నవాణ్ణి శత్రువు సులభంగా ఓడిస్తాడు. ఇద్దరి పరిష్వంగంలో వెచ్చదనం ఉంటుంది. ముప్పేటల తాడు త్వరగా తెగదు. వింటున్నారా? సూర్యమండలం క్రింద సొలొమోనుకు కనపడుతున్నదంతా వ్యర్థమే అనిపిస్తోంది. ఎందుకు సొలొమోను ఈ విధంగా నిరాశావాదంలోకి దిగిపోయాడు? దానికి కారణం ఒకటే. తప్పిపోయిన కుమారుడిలాగా తండ్రితో సంబంధం లేకుండా అంతా తానే నిర్వహించుకోగలను అనుకున్నాడు. తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చింది. సొలొమోను జీవితంలో అవసాన దశలో అచ్చం అలాగే జరిగింది. ప్రసంగి వేదాంతం కేవలం స్వార్థపూరితమైన నిరాశావాదం. అంతా ఉట్టిదే, అంతా వ్యర్థమే అంటూ సంగీతం పాడుతున్నాడు. ఇలాంటి వారే చివరికి ఆత్మహత్యకు కూడా పూనుకుంటారు. ఇది పాత రోగం తిరగబెట్టింది. అంతా వృధా కాబట్టి చేతిలో ఉన్నది అనుభవిద్దాము, ఆ తరువాత సంగతి మనకెందుకు? ఇలాంటి వేదాంత ధోరణి నేటి యువతలో కనిపిస్తున్నది. సొలొమోను ఒక వ్యక్తిని ఊహించుకుంటున్నాడు. ఆ వ్యక్తికి నా అనేవారు ఎవరూ లేరు, పిల్లలు లేరు, తోబుట్టువులు లేరు. అయినా ఎవరికోసమో ఎందుకోసమో అతడు నానా హైరానా పడి కష్టించి ఎముకలు విరుచుకుని ఆస్తి సంపాదించి అప్పుడు గుర్తిస్తున్నాడు, ఇదంతా ఏం చెయ్యాలి? కాని మళ్లీ కూడబెడుతూనే ఉంటాడు. అతని ఆత్మకు ధన కనక వస్తువాహనాలు ఎలాంటి తృప్తిని ఇవ్వలేవు. ప్రసంగి ప్రశ్నిస్తున్నాడు, ఇదంతా ఏమిటి, ఎందుకోసం? అంతా వృధా ప్రయాస. పోనీ ఇతరుల కోసమే పనిచేస్తున్నాడనుకుందాము, అది కాలయాపనే అంటున్నాడు ప్రసంగి. ఇద్దరూ కలిసి పనిచేస్తే మంచి పని జరుగుతుంది. అందుకే యేసు ప్రభువు తన శిష్యులను ఇద్దరిద్దరిని పంపాడు. ఇద్దరూ ఒకరికొకరు సహాయపడాలి. అంతేకాని అసూయతో ఒకరితో ఒకరు పోటీ పడకూడదు. ఒకరికంటే ఇద్దరు కలిసి పనిచేయటం మేలు. అపొస్తలుడైన పౌలు కూడా ఫిలిప్పీ నుండి యెరూషలేముకు డబ్బు తీసుకువెళ్తూ మరి ఒక వ్యక్తిని తనతో పాటు వెంటబెట్టుకు వెళ్ళాడు.
ఇద్దరూ కలిసి సహృదయంతో పనిచెయ్యాలి. ఎవరికీ చెప్పా చేయకుండా అహంభావంతో పనిచేస్తే నీ పనిలో ఎక్కువ తప్పులు దొర్లుతాయి. ఇద్దరూ నడిచి వెళ్తున్నారనుకోండి, వారిలో ఒకడు కాలు జారి కిందపడ్డాడు. రెండోవాడు చూస్తూ ఊరుకుంటాడా? అతణ్ణి లేవనెత్తుతాడు కదా. ఒంటరిగా వెళ్తూ పడిపోతే అతణ్ణి ఎవరు లేవనెత్తాలి? మనుషులెవరూ అందుబాటులో ఉండకపోవచ్చు. అతడిని పరామర్శించే మంచి సమరయులెవరూ దొరక్కపోవచ్చు. ఇంకా అతని తిప్పలే తిప్పలు. ఇంతకు సొలొమోను చెప్పదలుచుకున్నదేమిటి? నీకోసమే నీవు బతకాలి అనే వేదాంతం మానేయి. నీవు ఒంటరిగా ఎవరి ప్రమేయం లేకుండా బతకగలను అని ఆత్మవంచన చేసుకోవద్దు. నీవు యువకుడివైనా వృద్ధుడివైనా ఎల్లప్పుడూ లేదా ఎప్పుడో ఒకప్పుడు మరొకరి సహాయం నీకు అవసరమవుతుంది. మరొకరు నీ ప్రక్కన నిలవబడితే నీకు ధైర్యం, ఉత్సాహం కలుగుతుంది. అందుకే దేవుడు వివాహమనే వ్యవస్థను స్థాపించాడు. నరుడు ఒంటరిగా ఉండడం నరునికి మంచిది కాదు. అలాగే స్త్రీ ఒంటరిగా ఉండడం స్త్రీకి మంచిది కాదు. కొందరు పురుషద్వేషులు, స్త్రీ ద్వేషులు వివాహాన్ని నిషేధించి ఆ తరువాత నానా అగచాట్లు పడిన వారున్నారు. ఎవరో కొద్దిమంది వివాహాన్ని ప్రభువు కోసం మానుకుంటే అది వేరే సంగతి. శిఖరారోహణ చేసేవారు తమ సాహసయాత్రలో ఒంటరిగా వెళ్లరు. అపాయం తటస్థించినప్పుడు ఒక వ్యక్తి తోడు ఉండాలి కదా. కొందరు పదవీ విరమణ చేసి ఇంట్లో కూర్చుండే పింఛనుదారులున్నారు. ఒంటరిగా ఉన్నాడనుకోండి, కాలు జారి పడతాడు. అప్పుడు ఇంట్లో ఎవరూ ఉండరు. టెలిఫోన్ దాకా వెళ్ళడానికి కూడా చేతకాదు. సాయంకాలం అందరూ ఇంటికి వచ్చేసరికి అతని కాలో చెయ్యో విరిగి ఉండవచ్చు, ప్రాణం పోవచ్చు. అందుకే ప్రసంగి అంటున్నాడు, ఎప్పుడూ ఒక మనిషి తోడు ఉండడం మంచిది. సాహసయాత్రల్లో హిమాలయ పర్వతాలు ఎక్కేవారు రాత్రిపూట కలిసి పడుకుంటారు. దానివల్ల వెచ్చదనం వస్తుంది. దావీదు మహారాజు బాగా వృద్ధుడైపోయినప్పుడు అతని ప్రక్కన అబీషగు అనే అమ్మాయిని పడుకోబెట్టారు. చిన్న పిల్లలు అమ్మను నాన్నను కలుసుకొని పడుకుంటారు. చలికాలంలో అది వారికి వెచ్చగా ఉంటుంది. ప్రసంగి అంటున్నాడు, సాధారణంగా శత్రువులు నిన్ను ఒంటరిగా ఉన్నప్పుడు పట్టుకుని చంపేస్తారు. ఇద్దరుంటే సహవాసం, ముగ్గురైతే గుంపు. అప్పుడప్పుడు గుంపుగా ఉండడం కూడా మంచిదే. ఈ రోజున ఎక్కడ చూచినా నడిరోడ్ల మీద కూడా పట్టపగలే దౌర్జన్యాలు, హత్యలు జరుగుతున్నాయి. అందుచేత స్త్రీలు గాని పురుషులు గాని ప్రసంగి చెప్పినట్లు ఒంటరిగా ప్రయాణాలు చేయకూడదు. రోజులు మంచివి కావు. అంటే మనుషులు అనేక మంది దౌర్జన్యపరులు, అలజడిదారులు ఉన్నారు గనుక జాగ్రత్త. ఈ రోజున న్యాయం, నీతి అనేవి అర్థం లేని మాటలైపోతున్నాయి.
నాగరికులమని చెప్పుకుంటున్నారే కాని అతడు దేవుడు లేని పాపి. స్వేచ్ఛ అంటున్నారే కాని అది పాపం చెయ్యడానికి లైసెన్స్ అయిపోయింది. అశ్లీలాలు, అసభ్యాలు కాలక్షేపపు హాస్యం కింద లెక్కగడుతున్నారు. స్వార్థపరుడికి ఈ లోకంలో తృప్తి అంటూ ఉండదు. అందుకే చాలామంది బోధకులు తమ భార్యలను వెంటబెట్టుకుని ప్రయాణిస్తారు. వృద్ధాప్యంలో భార్యాభర్తల సహవాసం మరీ సన్నిహితమవుతుంది. ప్రసంగి నాలుగో అధ్యాయం పదమూడో వచనం నుండి. మూఢత్వము చేత మాటలకు చెవియొగ్గలేని ముసలిరాజు కంటే బీదవాడైన జ్ఞానవంతుడైన చిన్నవాడే శ్రేష్ఠుడు. అట్టివాడు తన దేశమందు బీదవాడుగా పుట్టినా పట్టాభిషేకము నొందడానికి చెరసాలలో నుండి బయలువెడతాడు. సూర్యుని కింద సంచరించే సజీవులందరూ గతించిన రాజునకు బదులుగా రాజైన ఆ చిన్నవాని పక్షమున ఉంటారని నేను తెలుసుకున్నాను. అతని ఆధిపత్యము క్రింది జనులకు లెక్కే లేదు. అయినా తరువాత రాబోయేవారు వీనియందు ఇష్టపడరు. నిజముగా ఇది వ్యర్థమే. ఒకడు గాలికై ప్రయాసపడినట్లే. వింటున్నారా? ఈ మాటలు సొలొమోను ఆత్మకథ. ఇతడు చిన్నప్పుడు చాలా బుద్ధిమంతుడు, వివేకి. రాజుగా పరిపాలించిన తరువాత బొత్తిగా అవివేకి అయ్యాడు. రాజ్యాంగంలో ఏమి జరుగుతుందో గమనించండి. ఎంత వద్దనుకున్నా రాజకీయాల ప్రభావం మన వ్యక్తిగత జీవితాలపై పడుతుంది. అన్ని దేశాలలో జరుగుతున్నది ఒకటే. ఈ సంగతి ప్రసంగి ఎప్పుడో చెప్పాడు. పరిపాలకులు ధనవంతులవుతారు, ప్రజలు రాను రాను బీదవారవుతారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ప్రజాజీవితంలో మోసం, లంచగొండితనం మొదలైన వాటిని ఎదిరించాలి. ముఖ్యంగా దేశంలోని వృద్ధులను బాధపెట్టకూడదు. వారు తమ జీవితంలో చివరి దశలో హాయిగా నిశ్చింతగా బ్రతికేటట్లు చెయ్యాలి. సొలొమోను దావీదుకు రెండో కొడుకు, బత్షీబా కన్నది. సొలొమోను రాజు కావాలని దావీదు అనుకోలేదు. పాత నిబంధనలో ఇస్సాకు రెండో కొడుకు, యాకోబు ఇస్సాకుకు మొదటి కొడుకు కాడు. సొలొమోనుకు ఇది తెలుసు. రెండో కొడుకును దేవుడు ఏర్పరచుకోవడం గోత్రకర్తల జీవితాలలో పరిపాటి. నీవు రెండోవాడివైనా దేవుడు నిన్ను మొదటివాడిని చేయగలడు. ఏది ఏమైనా ఒక వ్యక్తిని సింహాసనం మీదికి ఎక్కించినా మరొక వ్యక్తిని దించినా అదంతా దేవుని చేతిలోనే ఉంది. వింటున్నారా? ఈ నాలుగో అధ్యాయమంతా రాజకీయమే. కొందరు పనిచేసేవారున్నారు. వీరికి పనే దేవుడు. వీరిలో పని నిషా ఎక్కువ. కొందరు సోమరిపోతులున్నారు. సోమరుల వల్ల వారి కుటుంబాలకే కాదు, దేశానికి జాతికి కూడా తీరని నష్టం వాటిల్లుతుంది.
అయితే పని నిషా మనుషుల వైఖరి ఎలాంటిది? వీరిలో పేరాశ, మత్సరం, పోటీ మనస్తత్వం, అందరినీ మించిపోవాలనే జ్వరం రాను రాను ఎక్కువై వారి నరాలు తెగిపోతాయి. అందుచేత క్రీస్తునందలి విశ్వాసులు పని విషయంలో దేవుని నియమాలను పాటిస్తారు. కష్టించి పని చెయ్యి, కాని అనవసరంగా పని కోసమే పని అనుకొని అనారోగ్యం పాలవ్వద్దు. నీకు ఉన్నదానిలో దేవుణ్ణి మహిమపరచు. హాయిగా సంతోషంగా ఉండు. అన్యాయంగా డబ్బు సంపాదించి మానసిక వ్యధకు గురి కావద్దు. ఇతరులతో సహకరించు. నీవు ఈ లోకములో ద్వీపకల్పానివి కావు. సమాజంలో ఇతరులతో కలిసిమెలిసి స్నేహశీలంతో బ్రతకాలి. కొందరు ఎవరినీ నమ్మరు. గేయకారుడైన దావీదు ఇదే తప్పు చేశాడు. ఏ మనుష్యుడు నమ్మదగినవాడు కాడు అనుకున్నాడు. అది పెద్ద తప్పే. ఇస్కరియోతు యూదా అంతటి వాడినే యేసు నమ్మాడు. అతనికి అధికారమిచ్చాడు. అతడు గుణపడడానికి ఎన్నో అవకాశాలు కల్పించాడు. మనకు కూడా క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు ఉండాలి. ప్రియులారా, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? మరో మాట, ఈ గ్రంథంలో వ్యర్థం, శూన్యం అనే మాట పదే పదే వస్తుంది. ప్రతి ఒక్కరూ హాయిగా బతకాలనే కోరతారు. వస్తువాహనాలు, అధికారం, సుఖశాంతులు అందరికీ అవసరమే. కాని అనేక మంది జీవితంలో నిరాశ, నిస్పృహలు మొదలవుతాయి. ఇది మానవ సహజ సమస్య. మూడు వేల సంవత్సరాల క్రిందట సొలొమోను ఈ విషయాలను చర్చించాడు. ఈ రోజున ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో సొలొమోను రాసిన ప్రసంగి గ్రంథం మనకు కనువిప్పు కలిగిస్తుంది. ఈ గ్రంథమంతా సొలొమోను రాసిన ప్రసంగం. ప్రియులారా, సొలొమోను కంటే శ్రేష్ఠుడు యేసుక్రీస్తు. ఆయనను నీ స్వకీయ రక్షకుడుగా అంగీకరించు. యేసుక్రీస్తు మనకు అనుగ్రహించే రక్షణ కేవలం ఆత్మకే కాదు, శరీరానికి కూడా. మనం అనుదినము జీవిస్తూ ఉండగా మన జీవితంలోని ప్రతి చిన్న సమస్యకు మనము పొందిన రక్షణ పరిష్కారం కాగలదు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తుకే మన జీవితంలోని ప్రతి సమస్యను అప్పగించాలి. దేవుడు సమస్యలు తీసివేస్తాడని కాదుగాని సమస్యల్లో గుండా మనల్ను విజయవంతంగా నడిపిస్తాడని ఆయన వాగ్దానం మనకుంది. అందుచేత నీవు ఈ క్షణమందే నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు వచ్చి నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యి. ఆయన నిన్ను గురించే చింతిస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.